అందం విషయంలో అనసూయది హీరోయిన్ రేంజ్ అని చెప్పొచ్చు. పేరుకే పిల్లల తల్లి అయినా కూడా గ్లామర్లో మాత్రం స్వీట్ 16 అన్నట్లుగా మెయింటైన్ చేస్తారు ఆమె. ఈ పొడుగు సుందరి గ్లామర్కి మిలియన్స్లో అభిమానులు ఉన్నారు. టీవీ షోలకి గ్లామర్ యాంగిల్స్ని పరిచయం చేసిన అనసూయకి స్టార్ హీరోయిన్స్ కన్నా తక్కువేమీ ఫాలోయింగ్ లేదు. జబర్దస్త్ కామెడీ షోకి అనసూయ చాలా పెద్ద అసెట్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. గత ఏడాది కథనం అనే లేడీ ఓరియంటెడ్ సినిమాలో నటించిన అనసూయ మీకు మాత్రమే చెప్తా అనే యూత్ఫుల్ ఎంటర్టైనర్లో కీలక పాత్రను చేయటం జరిగింది. ప్రస్తుతం దర్శకుడు కృష్ణవంశీ తెరకెక్కిస్తున్న రంగ మార్తాండాలో కొంచెం బోల్డ్ రోల్ని చేస్తున్నట్లుగా సమాచారం. మరాఠీ సినిమా సామ్రాట్ మూవీకి తెలుగు రీమేక్గా తెరకెక్కుతున్న ఈ సినిమాలో అనసూయ పాత్ర దేవదాసి అట. ఇక ఈ చిత్రంలో ప్రకాష్ రాజ్, రమ్యకృష్ణ మరియు బ్రహ్మానందం కీలక పాత్రలను ప్లే చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.